రావణుడు తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నుడిని చేశాడు. దేవతలు, రాక్షసులు, గంధర్వులు నాకు శత్రువులు కాకూడదు అని వరం కోరాడు. ఆ వరంతో రావణుడు దేవతలను అవమానించి ఋషులను హింసించసాగాడు. దేవతలు బ్రహ్మదేవుని ఆశ్రయించారు. రావణుని తిప్పికొట్టే మార్గం చెప్పండి అని వేడుకున్నారు. రావణుడు వరం కోరేపుడు మనుషుల చేత చావకూడదని చెప్పడం మరిచిపోయాడు. దేవతలు పాలసముద్ర తీరానికి వెళ్లి విష్ణుమూర్తిని ప్రార్థించారు. మమ్మల్ని కాపాడండి అని మొరపెట్టుకున్నారు. అయోధ్య రాజు దశరథుడు సంతానం కోసం యజ్ఞం చేస్తున్నాడు. నేను అతని పుత్రుడిగా జన్మిస్తాను. రాముడిగా అవతరించి రావణుని సంహరిస్తాను. అయోధ్యలో దశరథ మహారాజు యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞాగ్నిలో నుండి దేవతా తేజస్సు వెలుగుతుంది. రాముడు లోకరక్షణకు రాబోతున్నాడు.